ఏమండి, ఏమిటండి స్టోర్ రూమ్ లో పడుకున్నారు?
హలో, బెడ్రూమ్ లో పడుకుంటే పొద్దున్నే లేచి జాగింగ్కి వెళ్ళమంటావని. గుడ్ మార్నింగ్. ఇంకొంతసేపు పడుకుంటే బాగుంటుంది.
ఇలాంటి బద్ధకాలు ఉండవని మిమ్మల్ని రోజు జాగింగ్ చేయమంటున్నాను. లేవండి.
నెక్స్ట్ మంత్ నుంచి చేస్తాలే.
అయ్యో, ఇప్పటికే ఆఫీస్ టైం అవుతుంది, లేచి స్నానం చేయండి. రోజుకో ఖర్చు పడేస్తున్నారు. అట్లీస్ట్ ఇదైనా జాగ్రత్తగా పట్టుకురండి.
అలాగే అలాగే. ఏ పగటిపూట స్ప్రే అంటే
పగలేమిటి రాత్రి ఏమిటి, సువాసన అంటే సువాసనే.
అలాగా?
అయ్యా వదలండి, మళ్ళీ మీరు స్నానం చేయాలి, మీకు ఆఫీస్కి లేట్ అయిపోతుంది.
అమ్మగారు, ఎం జరిగింది అమ్మగారు?
ఎక్కడ్రా, ఇంకా ఏమీ జరగందే.
ఏం జరగకపోతే అమ్మగారు ఎందుకండి అలా అరుస్తారు?
చెప్పక తప్పదంటావా?
మా అమ్మగారికి ఏ కష్టం కలగకుండా చూసుకోమని వాళ్ళ నాన్నగారు నాకు మరీ మరీ చెప్పారండి.
మీ అమ్మగారిని నేను లేకపోతే ఏంటి, ఆ సన్నాసిగాడు సన్నాసి ప్రశ్న నన్ను అడుగుతుంటే నేను సన్నాసిలాగా వాడికి సమాధానం చెప్పాలా?
అబ్బా ఊరుకోండి.
ఎక్కడండి మీరు మొదలు పెట్టింది మొత్తం పూర్తిగా చెప్పందే.
ఎట్రా చెప్తాను. కొట్టానంటే గోప గులాబ్ జామ్ అయిపోద్ది. వెళ్ళింటి పని చేసుకోపా. యారా సన్నాసి ఆఫ్ సౌత్ ఇండియా, నేను టీ తాగనని తెలుసు కూడా నాకు టీ ఇస్తావా?
పోనీ ఒక్క పూట టీ తాగితే ఏమవుతుందండి?
ఒక్క పూట కాదు, ఒక్క గంట అయినా సరే పాలసీ అంటే పాలసీయే. ఏంట్రా చూపేంటి? నీ ఆస్తంతా నేను రాయించేసుకున్నట్టుగా.
వాడి చూపే అంత కదండి.
నువ్వు వాడిని సపోర్ట్ చేయకు, వాడు రెచ్చిపోతాడు. కొట్టానంటే మళ్ళీ గోప గులాబ్ జామ్ అయిపోద్ది. వెళ్ళి కారుతుడు పా.
ఏమిటి బాబుగారు, రైలు వెళుతున్న శబ్దం వినిపిస్తోంది? దగ్గరలో స్టేషన్ ఏదైనా ఉందా?
స్టేషన్ నా బొంద, ఇది లక్ష్మణరావు గారి ఇల్లు. ఆయన మొన్నటి వరకు రైల్వేలో టికెట్ ఎగ్జామినర్గా ఉద్యోగం వెలగబెట్టి ఏదో వెధవ పని చేసి సస్పెండ్ అయ్యాడు.
ఆహా.
అంతేకాదు, రైలు శబ్దాలు వింటే తప్ప ఆ ముద్ద కూడా నోటికి దిగదు. రికార్డ్ చేసి మరీ వింటుంటాడు వాడు పేండాకుడు.
ఏమిటన్నయ్యా, ఎవరైనా చూస్తే పిచ్చి పట్టిందనుకుంటారు.
అనుకుంటే అనుకోని అమ్మా, నాకు ఇలా ఊగితే కానీ తిన్నట్టుండదు.
తిన్నట్టు ఉండదు. ఉద్యోగం చేసినప్పుడు లంచాలు మెక్కి వెండి కంచాలు కొన్నారు గాని దాంట్లో ఎప్పుడైనా తిన్నారా?
చెప్పా కదా నా కంచంలో తింటే తిన్నట్టుండదని. కొంచెం సాంబార్ వై. పోయి పోయి అదే పోయి పోయి పోయి.
అబ్బా ఏమిటండి ఇది, తాగుబోతులాగా కుదురుగా నిల్చోలేరు. ఏమిటండి మీరు ఊగుతూ ఊగుతూ ఎక్కడ పంపేస్తున్నారో మీకే తెలియడం లేదు.
ఏం చేయమంటావు, సడన్ బ్రేక్ పడింది, ఆగిపోయింది.
లక్ష్మణారు, లక్ష్మణారు,
రండి రాజా గారు.
అరే ఏమిటిదంతా?
ఏం లేదండి, ఊగితే ఫటకమని చేజారి పడిపోయింది అనమాట. నువ్వు లోపలికి వెళ్ళి కాఫీ తీసురా, నువ్వు శుభ్రంగా క్లీన్ చేయి.
అరే మీకు ఇంకా ఈ ఊపిడి జబ్బు పోలేదా? అరే నాకు కూడా వచ్చేసింది ఏమిటి? బహుశా సావాస దోషం అయి ఉంటుంది. అన్నట్టు మిమ్మల్ని ఉద్యోగం నుంచి సస్పెండ్ చేశారన్నారు, ఎందువల్ల?
మరేం లేదండి, మా రైల్వే వాళ్ళు ఈ మధ్య ఏమని ప్రకటనలు ఇస్తున్నారో తెలుసా?
ఏమని?
రైల్వే ఆస్తులు మీ సొంత ఆస్తులుగా భావించండి అని.
అవును,
అందుకే నేను సొంత ఆస్తులుగా అక్షరాలా భావించాను. సొంత ఆస్తి అయినప్పుడు అమ్ముకునే హక్కు కూడా ఉంటుంది కదండి.
ఉంటుంది కదా.
ఈ మధ్య డబ్బు బాగా టైట్ అయ్యి 2 ఫ్యాన్లు పిక్కుని అమ్ముకున్నాను. అదేదో పెద్ద నేరమైనట్టు నా ఉద్యోగం పటక్క మనిపించారు.
పటక్కం అనిపిస్తారు ఏమిటండి? రైల్వే ఆస్తుల్ని సొంత ఆస్తులుగా భావించి వాటిని రక్షించమని రాశారే గాని ఇలా అమ్ముకోమని చెప్పలేదుగా.
ఈయన సంగతి మీకు తెలియదులేండి. ఏమాత్రం వీలున్నా హౌరా మేల్ ఆఫ్ రేట్ కమ్మేస్తారు.
చాలా ఊరుకో, నేను అమ్మితే మాత్రం అవతల కొనేవాడు ఉండొద్దు.
అంటే కొనేవాడుంటే అమ్మేద్దామనేనా? అమ్మో నా కారు గ్యారేజ్కి వెళ్ళిపోవాలి.
ఏమిటి రాస్తున్నారు?
డైరీ.
ఓహో,
అదేమిటో అటు తిరిగిపోయావు?
అది మీ పర్సనల్ డైరీ కదా, నేనెందుకు చూడ్డం?
నీకు నాకు మధ్యన పర్సనల్లు పరాయిలు వేరే ఉన్నాయా? అసలు నీ గురించి రాస్తున్నాను. ఏం రాశాను చదనా? నా హృదయరాణి కీర్తి ఈ ఉదయం తీర్చింది నా ఆర్తి.
మీ ఆర్తి నేనేం తీర్చానండి?
అదేనోయ్, పొద్దున బాత్రూంలో స్మాల్ టిఫిన్.
చిచి, అవన్నీ ఇందులో రాసుకుంటారా?
అయినా ఎవరికి చూపించరు కదా. ఇంకేం రాశానో చదువుతాను చూడు. ఆ కీర్తంటే అదొక సుందర మూర్తి, ప్రతి రాత్రి నాకెంతో ఇస్తుంది రసస్ఫూర్తి.
సర్లేండి, ఈ రాత్రి మీరు గేయాలతో గడపండి, నేను వెళ్ళి పడుకుంటాను.
పడుకుంటావా? ఇది కాదా.